ఈ న్యూమరికల్ అబ్జర్వేషన్ అయితే radii of the two planets are respectively R one R two అన్నాడు. రేడియస్ ఇచ్చాడట are one or two, ఓకేనా. And their densities are respectively rho one rho two అంటున్నాడు. Acceleration due to gravity at the surface is acceleration due to gravity ratio అడుగుతున్నాడు, అంటే జీ వన్ జీ టూ అడుగుతున్నాడు మనకి, ఓకేనా. ఇప్పుడు మనం G is equals G M by R square మన ఫార్ములా మనకు తెలిసిందే. మనం ఇంతకుముందు తీసినట్టు ఎం యొక్క మన ఇక్కడ ఎంని చేంజ్ చేయాలనుకుంటున్నాం. ఎం డెన్సిటీ ఏంది ఫార్ములా ఏంటి మనకి? Density equals to mass per unit volume, mass equals to volume into density. Volume ఎంత? Four by three pi r cube. So ఈ ఎం వాల్యూని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయండి. పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఏమవుతుంది? ఆర్ స్క్వేర్కి ఆర్ క్యూబ్ క్యాన్సిల్ అవుతే ఆర్ మిగిలిపోతుంది అంతే, మిగతా అంతా same. Four by three pi ఇక్కడ ఆర్ మిగులుతుంది, రో ఉంది, జీ ఉంది ఇక్కడ, ఓకేనా. సో జీ ఇప్పుడు దీన్ని జీ వన్ ఒకసారి చేసుకుందాం, జీ టూ అవుతుంది. ఫోర్ బై త్రీలో ఎటువంటి చేంజ్ రాదు కాబట్టి అట్లనే, పైలో ఎటువంటి చేంజ్ రాదు కాబట్టి అట్లనే, జీలో ఎటువంటి చేంజ్ రాదు కాబట్టి అట్లనే. ఆర్ వన్ని are one or two తీసుకోమంటున్నాడు, డెన్సిటీని కూడా రో వన్ రో టూ తీసుకోమంటున్నాడు. రెండింటిని తీసుకున్నాను. ఇది ఇది క్యాన్సిల్ అయిపోయింది, అవునా. ఇది ఇది క్యాన్సిల్ అవుతే మిగతా మిగిలింది ఏంటి అంటే మనకి, సో క్యాన్సిల్ అయిపోతే so R one by R one rho one, R one rho one by R two rho two. మనకి తెలివిగా వాడు ఆన్సర్స్ ఇస్తున్నాడు, మరి జాగ్రత్త జాగ్రత్తగా చూడాలి. Rho one by rho one rho two అన్నాడు, rho one rho two rho one by R one square, స్క్వేర్లలో ఇచ్చాడు కాబట్టి అసలు స్క్వేర్ లేనే లేదు కాబట్టి ఎందుకు ఆలోచించొద్దు మనం. R one R two, R one R two పైన ఉంది అంటున్నాడు, ఇక్కడ ఆర్ వన్ ఆర్ టూ పైన ఉందా? లేనే లేదు, ఇది కూడా ఆలోచించొద్దు మనం. ఇక్కడ చూడండి ఈ ఆప్షన్ కరెక్ట్ కనబడుతుంది, R one rho one by R two rho two, ఇది ఆప్షన్ టిక్ కొట్టాం. ఇంకో ఆప్షన్ కూడా చూద్దామండి, ఇక్కడ ఏమన్నా ఉందా? ఆర్ వన్ రో టూ అంటున్నాడు, కాంబినేషన్ మనకి రో టూ యాడ్ ఉంది, ఆర్ వన్ రో టూ లేనే లేదు కాబట్టి ఇది కూడా కాను కదా. సి అనేది మనకి ఆప్షన్ కరెక్ట్ చెప్పొచ్చు మనం.